ఎస్సీలపై చేసిన అనుచిత వ్యాఖ్యలు చేసిన వెంటనే సస్పెండ్ చేయాలి, రిమూవ్ చేయాలి, సస్పెండ్ చేయాలి.
ఏదైతే ఉందో స్పీకర్ని దళితుడైన కాంగ్రెస్ పార్టీకి చెందిన మా స్పీకర్ని, అదేవిధంగా శాసనసభ్యుడైన జగదీష్ రెడ్డి గారు ఎస్సీలను కూడా చూడకుంటూ తన అహంకార బుద్ధితోని కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా సభా సభ్యత్వంలో అందరూ సభ్యులు ఉండంగా ఏ విధమైన అమర్య గౌరవంగా లేకుండా అమర్యాదగా ఇష్టం వచ్చినట్టు తన ఇష్టం వచ్చినట్టు స్పీకర్ మీద వ్యాఖ్యానాలు చేయడం చాలా అమానుషం. అసలు శాసనసభ్యత్వాన్ని రద్దు చేయాలంటూ రాష్ట్ర వ్యాప్తంగా మా కాంగ్రెస్ పార్టీ నుంచొని ధర్నాలు చేయడం జరుగుతుంది. ఏ విధంగానైనా అదే విధంగా గతంలోని కూడా కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని, మా నాయకులు చాలా మందిని ఇదే విధంగా ఏ ఏ రీతిలో కూడా మాట్లాడక ముందుగా సస్పెండ్ చేసినది ఉన్నది. ఏదేమైనా కానీ తన ఎమ్మెల్యే ఆ సభ్యత్వాన్ని రద్దు చేస్తూ అది చేయాలని కోరుకుంటూ చాలా ఎత్తున కాంగ్రెస్ పార్టీ ధర్నా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం. దళితుల మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం ఈ దుర్మార్గం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
శాసనసభ్యులు జగదీశ్వర్ రెడ్డి గారు మా యొక్క స్పీకర్ మీద, ఒక దళితుడైన ఒక స్పీకర్ మీద అనుచిత అనుచిత వ్యాఖ్యలు చేయడం ఇది సభ సభ సభ్య సమాజానికే సిగ్గుచేటుగా ఉంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎస్సీల మీద ఉన్న ప్రేమను అందరూ కూడా స్వాగతిస్తుంటే ఒక జగదీశ్వర్ రెడ్డి గారు మాత్రం ఒక దళితుడైనటువంటి స్పీకర్ మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా, తెలంగాణ ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఖండిస్తున్నారు. వెంటనే జగదీశ్వర్ రెడ్డి దళితులందరికీ కూడా క్షమాపణ చెప్పాలని కోరుకుంటూ ఈ యొక్క మీ యొక్క ధర్నా.
సమావేశాలలో ఒక దళిత స్పీకర్ అయిన గడ్డం ప్రసాద్ గారికి దానిని మన ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి గారు అనుచిత వ్యాఖ్యలు చేసిన సందర్భంగా దానిని మా దళిత సంఘాలు, అదే కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు రమేష్ రెడ్డి గారి నాయకత్వంలో దీనిని ఖండించడం జరుగుతుంది. ఇది ఈరోజు జగదీష్ రెడ్డి గారు అసెంబ్లీలో పిట్టకథలు బుర్రకథలు చెప్పుకుంటా ప్రజల సమస్యల మీద మాట్లాడకుండా ఆయన ఇష్టానుసారంగా నేను మాట్లాడింది చెల్తదిలే, నేను ఎంతమంది నన్ను బెదిరిస్తానని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడడం ఇది జగదీష్ రెడ్డి గారి కరెక్ట్ కాదు. మీ నాయకుడు ఏం చేసినారండి మా దళితులకు? మీరు మన ఏం చేశారు మీరు మా దళితులకు? మీ నాయకుడు కేసీఆర్ గారు మొదటగా దళితుని ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి చేస్తానని చెప్పి మీరు మాయమాటలు చెప్పి మీరు గద్దెనెక్కలేదా? అదేవిధంగా మా ఎస్సీలకు ఏబీసీ వర్గీకరణ చేస్తానని మీరు మాయమాటలు చెప్పి ఇంతవరకు పది సంవత్సరాలు మా దళితులను ఎవరు పట్టించుకున్న నాయకులు లేదు. మీ కేసీఆర్ గారు కూడా క్యాబినెట్లలో కొప్పుల ఈశ్వర్ మంత్రిని పక్కన కూర్చొని పెట్టుకొని కూడా లేని కుర్చీలు లేపి మా దళితులను అవమానపరిచిన మీ కేసీఆర్ ఈరోజు మా రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాలు నిమ్మ నిమ్మలంగా ఏమైనా సమస్యలు ఉంటే ప్రజల మీద సమస్యలు ఉంటే మాట్లాడని చెప్పి అసెంబ్లీ సమావేశాలు పెడితే నువ్వు ఇష్టానుసారంగా మా దళిత స్పీకర్ మీ నువ్వు ఏందిలే అని చెప్పి మాట్లాడు. చాలా మేము దళితులందరం ఖండిస్తున్నాం. దీని వెంటనే జగదీష్ రెడ్డి గారి మీద శాసనసభ్యతను రాయన శాసనసభ్యతని రద్దు చేయాలని చెప్పి మా దళిత సంఘాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ జగదీష్ రెడ్డి గారు మా దళితులందరికీ క్షమాపణ చెప్పాలని మీ అందరం మా దళిత సంఘం కాంగ్రెస్ పార్టీ తరఫున మీ అందరం కోరుతున్నాం.
నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి గారు మన స్పీకర్ మీద అనుచిత వ్యాఖ్యలు, అంటే సభ మీ ఒక్కరిదే కాదు అనే అహంకార ధోరణి ప్రదర్శించడం అందరూ చూసింది. నేను చెప్పేది ఏంటంటే, మీరు కానీ మీ గురువు చంద్రశేఖరరావు కానీ మీకు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అంటే లెక్కలేదు. మీరేమైనా కూడా అణిచివేతకు గురి చేయటం మీకు ఒక్కసారి అడుగుతున్నా మేము, ఎప్పుడైనా కేసీఆర్ గారు ఇవాళ నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని మేము పెట్టినాం అంటున్నాడు. ఏనాడైనా అంబేద్కర్ జయంతి నాడు పోయి నువ్వు ఒక్క పూలదండ వేసిన అంబేద్కర్కి ఒక్కసారి అడుగుతున్నావు. మీరు ముప్పై ఎంఆర్పిఎస్ ఏబిసిడి వర్గీకరణ కోసం ఇవాళ మందకృష్ణ గారు ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు పోరాడితే ఏబిసిడి వర్గీకరణ చేయకపోగా నువ్వు ఆయన్ని జైల్లో పెట్టిన సంగతి కూడా మీరు మర్చిపోరాదని చెప్తున్నా. మీరు ఎక్కడ మరి ఎస్సీలకు ఎక్కడ ఇచ్చారు? అదే మోతుకుపల్లి నరసింహను దళిత బంధు చైర్మన్ చేస్తానే యాదగిరిగుట్టలో పక్కన కుదపెట్టుకున్నాం. మళ్ళీ తెల్లారు చూసే వరకు కనపడకుండా పోయిండు. ఎక్కడ ఇదంతా జరిగింది? ఇవాళ దళితులకు ఇవాళ ఖచ్చితంగా ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఏబిసిడి వర్గీకరణ చేశారు. ఏబిసిడి వర్గీకరణ ఊహించే చరిత్రలో చరిత్రాత్మకమైన దినం ఏంటంటే ఎంఆర్పిఎస్ ఏబిసిడి చేయటమే. ఇవాళ ముప్పై ఏళ్ళు పోరాడినా సరే చేయని చరిత్రలో ఇవాళ ఒకటి. ఇవాళ బీసీలకు కూడా forty two percent local body రిజర్వేషన్లు ఇస్తున్నారు. ఇవన్నిటి కూడా మీ అహంకార పూర్తి ధోరణానికి కాదు ఇవాళ చెప్తున్నాం. ఇవాళ ఎందుకంటే ఐదు రోజులు సస్పెండ్ చేయడం జరిగింది జగదీశ్వర్ రెడ్డి గారిని. ఈ సెషన్ వరకే సస్పెండ్ చేయడం జరిగింది. ఇవాళ ఇంకా ఏంటంటే ఇవాళ ఇవాళ ఆయనను ఆయనను మొత్తం సభ్యత్వాన్ని రద్దు చేయాలా వద్దా అనే దాన్ని కూడా ఎథిక్స్ కమిటీకి పంపించడం జరిగింది. ఒకవేళ ఎథిక్స్ కమిటీ కూడా రద్దు చేయాలంటే మాత్రం ఖచ్చితంగా రద్దు కావాల్సి వస్తుంది, ఆయన సభ్యత్వాన్ని కోల్పోవాల్సి వస్తుంది. ఎందుకంటే మేము కోరేది ఏంటంటే మీరందరూ దళితుల పోయి పక్కన కూడా పంక్తిలో కూర్చొని భోజనం తినంత మాత్రాన దళితులను మీరు గౌరవించినట్టు కాదు. మీ ఇంట్లోకి వచ్చి దళితులు మీ ఇంట్లో కూర్చొని తింటే మీరు గౌరవించినట్టు లెక్క, కానీ దళితుల భోజనాల పైన కాదు. మీరు ఏ ఏనాడైనా సరే మీరు ఇవాళ ఒక జిల్లాలో తీసుకోండి, ఇవాళ ఒక్క సూర్యాపేట నల్ల సూర్యాపేట జిల్లా కాదు, నల్లగొండ ఉమ్మడి నల్లగొండ జిల్లాలో ఒక్క బీసీ కూడా ఆనాడు కూడా ఇవ్వలేదు గౌరవం, ఏమని ఏనాడు కూడా ఇవ్వలేదు. ఉన్న బీసీ ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా ఏనాడు గౌరవం ఇయ్యని పరిస్థితి. ఇవాళ మొత్తం మీరు ఇవాళ మీరు ఇవాళ ఒక ముఖ్యమంత్రిగా చేసిన కేసీఆర్ ఇవాళ దాదాపు ఇవాళ ప్రతిపక్ష హోదాలో కూర్చోలేని పరిస్థితి ఉన్నది. ఇవాళ కూర్చోలేని అసలు లెక్క ఇవాళ లెక్కలు చూస్తే కేసీఆర్ సభ్యత్వాన్ని రద్దు చేయాలి. ఇవాళ జగదీశ్వర్ రెడ్డి ఇవాళ అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు ఇవాళ వేసి ఒక స్పీకర్ స్పీకర్ ఆయనకు రైట్స్ ఉంటాయండి, చాలా రైట్స్ ఉంటాయి. ఇప్పుడు నేను మాట్లాడాలన్నా మాట్లాడొద్దాలన్నా ఎన్ని నిమిషాలు మాట్లాడాలి, ఎంత మాట్లాడాలి అనేది కూడా స్పీకర్ కంట్రోల్ చేసే శక్తి ఉంటుంది. కానీ స్పీకర్కి సెపరేట్ రైట్స్ ఉంటాయి. కానీ మీకున్నట్టు ఎమ్మెల్యేలకు ఉన్నట్టు మీకు సమానంగా ఉండవు. సభంతా మీరు మీది కాదు మాది అనేది అది కాదు, ఇది అహంకారపూరితమైన ధోరణి. ఇవాళ మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, ఒకసారి ఇవాళ సంపత్ కుమారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఒక చిన్న ఇష్యూ మీద పేపర్లు అసెంబ్లీలో ఇచ్చినందుకు మొత్తం ఐదేళ్లు వాళ్ళని అసెంబ్లీ రాకుండా చేసిన చరిత్ర కేసీఆర్కు ఉన్నది. రేవంత్ రెడ్డి కూడా ఎమ్మెల్యేగా అయితే అసెంబ్లీ రాకుండా చేసిన చరిత్ర మీకున్నది. ఇది అహంకారపూరితమైన ధోరణి కాదా? ఒక ప్రజలు వేసిన ఓట్లు వేసిన రేవంత్ రెడ్డి కానీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ సంపత్ కుమార్ ఒక దళితుడైన సంపత్ కుమార్ను నువ్వు అసెంబ్లీని జల్లగొడతావు, మందకృష్ణ మా మాదిగను నువ్వు జైల్లో పెడతావు. మీకు అంబేద్కర్ ఏనాడు కూడా ఒక్కనాడు కూడా పోయి జయంతి నాడు పూలదండ వేయలేదు, కానీ నూట ఇరవై ఐదు అడుగులు ఎత్తు పెట్టగానే దళితులను గౌరవించినట్టు కాదు. ఇది మీరు కావాలి, మీరు మీ విధానం మార్చుకోవాలి, మీ అహంకార ధోరణిని మార్చుకోవాలి. మీరు బీసీ ఎస్సీ ఎస్టీలను గౌరవించడం నేర్చుకోవాలి. ఎందుకంటే బీసీ ఎస్సీలు ఎస్టీలు లేనిదే మీరు ఎమ్మెల్యేలు కాలేరు, మంత్రులు కాలేరు, ముఖ్యమంత్రులు కాలేరు. కాబట్టి రానున్న రోజులైనా కూడా నేను మేము కాంగ్రెస్ పార్టీగా మీకు ఒక అపోజిషన్ మీరు ఉన్నారు కాబట్టి మీకు ఒక మీకు సజెషన్ ఒకటి చేస్తున్నాం. మీ ప్రవర్తన మార్చుకోండి, మీ అహంకారాన్ని దించుకోండి, ప్రజల దగ్గరికి వెళ్ళండి, ఎస్సీ ఎస్టీల దగ్గరికి వెళ్ళండి. ఇవన్నీ చేసుకుంటూ ఇవన్నీ మీరు ఖచ్చితంగా ఉంటేనే ప్రజల మధ్యన ఉంటారు. కానీ ఇప్పుడు కూడా మేము కోరేది కాంగ్రెస్ పార్టీ తరఫున ఇట్లా అహంకారపూరితంగా మాట్లాడిన జగదీశ్వర్ రెడ్డిని సభ్యత్వాన్ని ఖచ్చితంగా రద్దు చేయాలని మేము ఈరోజు ఆయన దిష్టి బొమ్మను ఇదే సెంటర్లో తగలబెట్టబోతున్నాం.
జై కాంగ్రెస్.
నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశాలలో స్థానిక శాసనసభ్యుడు గుంటకండ్ల జగదీశ్వర్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలని సూర్యాపేటలో పటేల్ రమేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. తప్పకుండా రాబోయే రోజులలో టీఆర్ఎస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి తగిన బుద్ధి చెప్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మనం కనుక ఒక్కసారి టీఆర్ఎస్ బీఆర్ఎస్ చరిత్ర చూస్తే తప్పకుండా గత పది సంవత్సరాలలో ఆయన ఏ రకంగా దొరపోకడపోయిండో కూడా మనం అన్ని సందర్భాలలో చూసిన సందర్భం ఉంది. ఆయన ఏ సంవత్సరానికో రెండు సంవత్సరాలకో ప్రెస్ మీట్ పెడతాడు, పక్కన ఏ దళితుడైనా కూర్చుంటే ప్రెస్ అందరూ కూడా చూస్తుండగానే దళితులను తీసి పక్కకు కూర్చోబెట్టి వేరే వాళ్ళని కూర్చున్న చరిత్ర కూడా మనం చూసిన సందర్భం ఉన్నది. అదేవిధంగా శాసనసభ్యుడు శాసనసభ శాసన అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న క్రమంలో అసెంబ్లీ ప్రాంగణం మొత్తం కూడా అసెంబ్లీ స్పీకర్ కంట్రోల్లోనే ఉంటుంది. అది తెలవని జగదీశ్వర్ రెడ్డి అసలు శాసనసభ్యునిగా ఉండడం కూడా అనర్హుడని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎట్టి పరిస్థితుల్లో హౌజులో స్పీకర్కి గౌరవించాలి. గౌరవించని జగదీశ్వర్ రెడ్డి ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రజలకు కానీ దళితులకు కానీ అందరికీ కూడా క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో ఎథిక్స్ కమిటీకి సిఫార్సు చేయడం జరిగింది. ఆ సిఫార్సు కమిటీలో కూడా ఎట్టి పరిస్థితుల భవిష్యత్తులో అసెంబ్లీలో స్పీకర్ ఎప్పుడైనా సరే ఎవరున్నా సరే గౌరవించాల్సిన భయం ఉండాలి అంటే ఖచ్చితంగా మన జగదీశ్వర్ రెడ్డిని సస్పెండ్ చేయాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
రోజు రమేష్ రెడ్డి గారి నాయకత్వంలో నిన్న జరిగినటువంటి శాసనసభలో జగదీశ్వర్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు అయితే ఏదైతున్నాయో దాన్ని జగదీశ్వర్ రెడ్డి శాసనసభ సభ్యత్వాన్ని రద్దు చేసేంత వరకు కాంగ్రెస్ పార్టీ తరఫున రమేష్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ సూర్యాపేటలో పెద్ద ఎత్తున ధర్నానే కాదు, శాసన సభ్యత్వం రద్దు అయ్యేంత వరకు పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా పది సంవత్సరాలు మంత్రిగా పనిచేసినటువంటి జగదీశ్వర్ రెడ్డికి ఆ మాత్రము ఇంకిత జ్ఞానం లేనటువంటి జగదీశ్వర్ రెడ్డి పది సంవత్సరాలు ఒక మంత్రిగా పనిచేసిన కనీసము శాసనసభలో ఎలా మాట్లాడాలో కూడా తెలియనటువంటి వ్యక్తి జగదీశ్వర్ రెడ్డి. శాసనసభలో స్పీకర్ ఏంటో శాసనసభ్యులేంటో తేడా మాత్రం తెలియదా? ఒక దళితుడిని స్పీకర్గా చేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీది. ఇది బాగా గమనించాలి. కేసీఆర్ ప్రభుత్వంలో దళితులకు కానీ బీసీలకు కానీ ఏ పార్టీ నువ్వు న్యాయం చేసినావో నువ్వే ఒకసారి అర్థం చేసుకోవాలి. దీన్ని పూర్తిగా ఖండిస్తున్నారు. దళితులే కాదు, కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్ద ఎత్తున ఖండిస్తున్నాము. జగదీశ్వర్ రెడ్డిని ఖచ్చితంగా రేపు శాసనసభ సభ్యత్వాన్ని రద్దు చేయాలి. ఎందుకంటే గతంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, సంపత్ గారు పేపర్ చింపివేసేందుకే మరి వాళ్ళిద్దరిని సస్పెండ్ చేయడం జరిగింది ఐదు సంవత్సరాలు. మరి నువ్వు కేవలం ఇలాంటి ఒక శాసనసభ స్పీకర్నే నువ్వు ఆ విధంగా మాట్లాడినావంటే నువ్వు ఏమాత్రం ఇంకిత జ్ఞానం అర్థం చేసుకోవాలి. దాన్ని ఖచ్చితంగా స్పీకర్ వారిని ఖండి వారి మీద మాట్లాడేందుకు ఖండించాలి. ఎస్సీలకు అందరికీ కూడా క్షమాపణ చెప్పాలి, కాంగ్రెస్ పార్టీకి క్షమాపణ చెప్పాలి. అయినంత వరకు పోరాటం జరుగుతుంది. ఏ క్షమాపణ చెప్పినా వదిలేదు లేదు. శాసనసభ సభ్యత్వాన్ని రద్దు చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం.